Welcome to iNews channel. Kurnool నగరానికి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వస్తున్న సందర్భంగా మంగళవారం నాడు కర్నూలు నగరంలో ఘన స్వాగతం పలకబోతున్న మీసాల ప్రేమ్ కుమార్, మాజీ రాష్ట్ర కార్యదర్శి మరియు కోడుమూరు కన్వీనర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కోడుమూరు నియోజకవర్గం నుండి భారీ సంఖ్యలో మా కార్యకర్తలు పాల్గొని రాష్ట్ర అధ్యక్షునికి ఘన స్వాగతం పలకబోతున్నామని మీడియా సమావేశంలో తెలిపారు. అనంతరం కర్నూలు నగరంలో ఆయన శోభయాత్రలో 5,000 మంది కార్యకర్తలతో, మేధావులతో, కార్యకర్తలతో, నాయకులతో ముచ్చటిస్తారని ఆయన తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మా రాష్ట్ర నూతన అధ్యక్షుడు శ్రీ పివిఎన్ మాధవ్ గారు వారి యొక్క పర్యటన ఖరారైంది. రేపు ఉదయం 6 గంటల మొదలు రాత్రి 11 వరకు ఆయన ఇక్కడే ఉండి కార్యకర్తలతో సమావేశమై వివిధ కార్యక్రమంలో పాల్గొంటారు. అయితే పివిఎన్ మాధవ్ గారు ఆయన మాజీ ఎమ్మెల్సీ, వారి తండ్రి గారు కూడా బీజేపీ సీనియర్ నాయకులు. ఆయన ఎమర్జెన్సీ టైంలో కూడా జైలుకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గట్టి పునాదులు వేయడానికి కారణం వారు ఉన్నారు. వారికి జాతీయ నాయకులతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వారు గతంలో రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులయ్యారు. వారికి అపార అనుభవం ఉంది. ఈ యొక్క రాష్ట్రం మొత్తం ఆయన తిరిగి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ వారందరూ వివిధ క్షేత్రాలపైన కూడా ఆయనకు మంచి పట్టుంది. అదేవిధంగా రేపు వారి రాక సందర్భంగా కర్నూలులో అద్భుతంగా పర్యటన ఏర్పాటు చేశాం. ఉదయం 6:30 మొదలు రాత్రి 11 గంటల వరకు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.
రేపు ఆయన వివిధ మేధావులతో, కార్యకర్తలతో, నాయకులతో అందరితోటి మమేకమై రేపంతా ఈ కర్నూలు జిల్లాలో పర్యటించి ఎల్లుండి అనంతపురంకు వెళ్ళే విధంగా ఆయన పర్యటన ఉంది. అయితే ప్రత్యేకంగా కోడుమూరు నియోజకవర్గం నుండి నిన్ననే ఒక సమావేశం చేశాం. రేపు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి దాదాపు 1000 మంది కార్యకర్తలు వచ్చే విధంగా మేము అక్కడ ప్లాన్ చేశాం. అన్ని కార్యక్రమాలు ముగిశాయి. అదేవిధంగా రేపు ఆయన శోభాయాత్రలో దాదాపు 5,000 మంది పాల్గొనడం జరుగుతుంది. వివిధ మేధావుల సదస్సు జరుగుతుంది. ఇంకా కార్యకర్తలతో ఇంటరాక్షన్ కూడా రేపు ఉంటుంది. రాష్ట్ర భారతీయ జనతా పార్టీ డాక్టర్ పివిఎన్ గారి మాధవ్ గారి ఆధ్వర్యంలో ఇంకా కార్యకర్తల సమూహం పెరగడం కానీ, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో బలంగా ఎదగడం కానీ జరుగుతుంది. వారి అనుభవం రీత్యా వారికి ఉన్న వివిధ వివిధ జిల్లాల మీద పట్టురీత్యా అనేక మంది నాయకులు వారితో మమేకమై పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. అందులో కర్నూలు జిల్లా నాయకులు కూడా వారితో రేపు మమేకమై కలిసి పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. రేపు ఒక శోభాయాత్ర అద్భుతంగా జరగబోతుంది. దీంట్లో టీజీ వెంకటేష్ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని నడపడానికి ముందుంటున్నారు. అందరు ముఖ్య నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ముందుకు వస్తారని తెలియపరుస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.